అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
విజయవాడలో దారుణం జరిగింది. ఇంటి యజమానిని పని మనిషి దారుణంగా చంపేసింది. విజయవాడ ఎన్టీఆర్ కాలనీలో బొద్దులూరి వెంకట రామారావు, ఆయన మూడు రోజుల క్రితమే ఒక పని మనిషిని పెట్టుకున్నాడు. ఆ పని మనిషి ఉన్నది మూడు రోజులే. ఈ మూడు రోజులు వాళ్ళతో పాటు ఉంది. ఆయన ఎందుకు పని మనిషిగా పెట్టుకున్నాడు అంటే, ఈ వెంకటరామారావు తల్లి తొంభై సంవత్సరాల పైగా ఉంటుంది ఏజ్, మంచం మీద ఉంది. ఆమెకి కేర్ టేకర్గా ఉంటుందని చెప్పి ఒక పని మనిషిని పెట్టుకున్నాడు. ఈ పని మనిషి పేరు అనూష. మూడు రోజులైంది పనిలో చేరి. ఈ మూడు రోజులు ఏం చేసింది? ఇంట్లో ఎంత డబ్బు ఉంది, ఇంట్లో ఎంత బంగారం ఉంది, విలువైన వస్తువులు ఏమున్నాయి, ఇవన్నీ కూడా మూడు రోజుల పాటు చాలా చక్కగా అబ్జర్వ్ చేసింది. అబ్జర్వ్ చేసి మూడు రోజుల తర్వాత ప్లాన్ అమలు చేసింది. వెంకటరామారావు హత్యకు ప్లాన్ చేశారు. పనిలో తీసుకున్న అతన్ని, ఆ ఇంటి యజమాన్ని దారుణంగా చంపేసింది. అర్ధరాత్రి సమయంలో ఈ అనుష పని మనిషి వాళ్ళ భర్తను పిలిచింది. భర్తతో పాటు ఇంకొక వ్యక్తిని తీసుకురా అంది. తీసుకొచ్చి అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ఆ యజమాని వెంకటరామారావు పండుకొని ఉంటే, అంతకంటే ముందే ఆహారంలో మత్తుమందు కలిపిందట. ఆ మత్తుకి ఆయన కొద్దిగా నిద్రలోకి వెళ్ళాడు. నిద్రలోకి వెళ్ళిన తర్వాత దిండు పట్టుకుని ముఖం మీద అదిమి అదిమి గట్టిగా చంపేశారు. కారం కొట్టారు. వెంకటరామారావు కళ్ళల్లో కారం కొట్టి ఆ మంచం మీద పూర్తిగా కారం వేసి, మళ్ళీ ఆధారాలు ఏమీ దొరకకూడదు కదా, ఇవన్నీ ఏ ఎవిడెన్స్ను ధ్వంసం చేయాలని చెప్పి కారం కొట్టేసి దిండుతో ముఖాన్ని అదిమి అదిమి నొక్కి నొక్కి ఊపిరాడకుండా చేసి చంపేశారు. ఇదంతా అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో జరిగిన తర్వాత వీళ్ళ తల్లికి తొంభై సంవత్సరాల పైగా మంచం మీద ఉంది. ఆమెకు అనుమానం వచ్చింది. ఏంటి లైట్ వేసింది, ఎప్పుడు వేసి ఉంటుంది కదా, లైట్ ఎందుకు వేసింది, ఏం జరుగుతుంది అని వచ్చి మెల్లగా మెల్లమెల్లగా కొద్దిగా కొద్దిగా నడుచుకుంటూ వచ్చి చూస్తే కొడుకు చనిపోయి ఉన్నాడు, విగత జీవిగా పడిపోయి ఉన్నాడు. మంచం మీద అంతా కారం జల్లు ఉంది. అటు చూస్తే బీరువా పగలగొట్టుంది. పాపం ఈ తల్లికి ఏం అర్థం కాక ఆ అర్ధరాత్రి సమయంలోనే మెల్లగా నడుచుకుంటూ పోయి పక్కింటి వాళ్ళని అలికిడి చేసి వాళ్ళని పిలిచి, ఇది జరిగింది చూడండి, ఇట్లా చేశారు ఇట్లా చేశారని చెప్పి బోరున విలపించింది ఆ తల్లి. తొంభై సంవత్సరాల పైన ఉంటాయంట. వెంటనే పోలీసులకు కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చారు. ఆ అనుష పని మనిషి ఈ బంగారం డబ్బంతా దోచుకుపోయింది కదా, ఆమెని ప్రజెంట్ మనకు వస్తున్నటువంటి సమాచారం అరెస్ట్ చేసేసి జైల్లో పెట్టారు. ఎంత దారుణం చూడండి. నమ్మి పనిలో పెట్టుకుంటే ఇంట్లో ఉన్న తల్లికి సహాయం కోసం ఉంటుంది అనుకుంటే ఎంత దారుణానికి తెగబడుతున్నారు అసలు. సమాజంలో ఎప్పుడు ఏ క్రైమ్ జరుగుతుందో, ఎలాంటి నేరాలు ఘోరాలు జరుగుతాయో అర్థం కాని పరిస్థితి.
ఎంతో నమ్మకంగా ఉండి మంచిగా తన తల్లిని చూసుకుంటుందని చెప్పి పిలిస్తే ఇంత దారుణంగా డబ్బులు దోచేయటానికి, నగలు దోచేయడానికి, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ దోచేయటానికి ఇంత దారుణానికి తెగబడుతున్నారు. పోలీసులు జరిగిన తర్వాత ఆ కాలనీ వాసులు అందరికీ కూడా ఒక అలర్ట్ పంపించారు. మీరు ముక్కు మొహం తెలియని వాళ్ళని ఈ విధంగా పనిలో పెట్టుకుంటే ఏదో ఒకరోజు ఇల్లు గుల్ల చేసి వెళ్ళిపోతారు, ప్రాణాలు తీసేస్తారు. చూడండి, ఆ వెంకటరామారావు చనిపోయి ఉన్నాడు, దారుణంగా చంపేశారు. మొత్తం మంది ఇచ్చి దిండుతో న నలిపేసి ముఖం మీద పెట్టేసి చంపేశారు. ఇలాంటి మనుషుల్ని ఏం చేయాలండి? మూడు రోజులు చక్కగా మొత్తం అయ్యగారు అమ్మగారు అనుకుంటూ ఇంట్లో ఏమేమి ఉన్నాయి అన్నీ కంట కనిపెడుతూ ప్లాన్ వర్కౌట్ చేశారు. ఇప్పుడు ఆ ఇద్దరు భర్తను ఇంకొకడు, వాళ్ళిద్దరు పరారీలో ఉన్నారు. వాళ్ళ కోసం వెతుకుతూ ఉన్నారు, దొరుకుతారు వాళ్ళు. పోలీసులు సీసీ ఫుటేజీలు ఉంటాయి, ఎక్కడెక్కడ పోయారు, ఎక్కడ దాక్కున్నారని కనిపిస్తాయి. వాళ్ళు కూడా తీసుకు అరెస్ట్ చేస్తారు. ఇక్కడ ఎంత దారుణం అంటే అసలు మనుషులు ఎట్లా తయారవుతున్నారు, ఎంత ఘోరం చేయడానికైనా సిద్ధమే. డబ్బు కోసం, సుఖం కోసం ఎంతటి ఘోరం చేయటానికైనా వెనకట్లేదు. ఇలాంటి నీచ్ కమీనే మనుషుల్ని ఏం చేయాలో అర్థం కావట్లా. వీళ్ళు నడి రోడ్డు మీద ఉరి తీస్తేనే కదా ఇలా ఎవరు చేయకుండా ఉంటారు. నమ్మకంగా పని చేసుకుంటూ ఉంటారు కదా, నెల నెల వాళ్ళ జీతం వాళ్ళకి ఇచ్చేస్తాం. వాళ్ళు పని కోసం వచ్చిన వాళ్ళు పని చేయకుండా ఈ అడ్డమైన పనులు చేయటానికి, దోచుకోవటానికి ఇట్లా చేస్తారు. ఒక ప్రాణం పోయింది. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి వాళ్ళని ఎట్లా కొట్టాలంటే చంపేసి, నీకు నిజంగా డబ్బులు కావాలంటే తీసేసి పారిపో, తర్వాత పోలీసులు పట్టుకుంటారు, ఏమైనా జరుగుతుంది. కానీ మనుషుల్ని చంపుతారా? ఆ ముసలావిని కూడా చంపలేదు, ఇంకా నయం. ఎందుకంటే ఆమె ప్రతిఘటించలేదు, ఆమె సరిగా లేవలేదు, ఆమె వల్ల మనకేం సమస్య లేదులే అనుకుని ఆమెను అట్లా వదిలేశారు. లేదంటే పాపం ఆమెను కూడా లేకుండా చేసేవాడు. ఇలాంటి నమ్మక ద్రోహులు నిజంగా డబ్బు కోసం ఎంతంటే ఎంత బరిదెగిస్తారండి. వీళ్ళు అసలు అసలు సభ్య సమాజంలో వీళ్ళు ఉండటానికి వీల్లేదు. వీళ్ళు అసలు జైల్లోనే ఉండాలి, జనం మధ్యలోకి రావద్దు. ఇంకా జైల్లో కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు గడవాలి జైల్లోని వాళ్ళకి. అలాంటి చట్టాలు ఉండాలి. ఒక మనిషి ప్రాణం తీసి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా తీసుకుని పోతున్నారంటే వాళ్ళ క్రిమినల్ మైండ్ సెట్ అనేది అర్థమవుతుంది. సో డెఫినెట్గా చాలా ఇంకా కఠినాతి కఠినంగా చట్టాలు తీసుకురావాలి. వీళ్ళు అసలు జైలు నుంచి బయట రాకుండా చేయాలి. చాలా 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 మళ్ళీ దొంగతనాలు చేయాలంటే ఇక్కడ దొంగతనమే కాదు, మనుషులు ప్రాణాలు తీసేశారు కదా, చంపేస్తున్నారు కదా ఈజీగా. చంపటం అనేది, ఒక మనిషి ప్రాణం తీయటం అనేది ఈజీ అయిపోయింది వీళ్ళకి. డెఫినెట్గా వీళ్ళ మీద చాలా కఠినంగా వ్యవహరిస్తే కానీ మళ్ళీ రిపీట్ కావు.